ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడు బీపీ పెంచడాన్నే కాదు, అప్పుడప్పుడు మంచి ఎంటర్టైన్మెంట్ కూడా పంచుతూ ఉంటాయి. ఎప్పుడు బీపీనే పెంచవు, అప్పుడప్పుడు ఎంటర్టైన్మెంట్ కూడా డెఫినెట్లీ పంచుతూ ఉంటాయి. ఎంటర్టైన్మెంట్ కోణంలోకి వస్తే ఇప్పుడు వైసీపీ అధికారానికి దూరమైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొందరు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు మరొకరు మరొకరు అటు సైడ్ పార్టీలోకి వెళ్తారు, జనసేన టీడీపీలోకి. పోయిన వాళ్ళన్నా కొన్ని రోజులు అక్కడ ఉంటారా, మళ్ళీ అక్కడ ఇమ్మడలేక మళ్ళీ వచ్చి వైసీపీ కండువాలు కప్పుకుంటారు. అయినా పెళ్ళి రావాలను హస్తి నాకు అన్నట్టు ఇట్లా పోతారు, టీడీపీ కండువాలు కప్పుకుంటారు, మళ్ళీ ఇట్లా వస్తారు, మళ్ళీ వైసీపీ కండువాలు కప్పుకుంటారు. సో బేసిక్ థింగ్ ఏంటంటే ఆ అధికారంలో ఉన్న కూటమి ఆ పార్టీల నాయకులే ఒకరి మధ్య ఒకరు పొత్తు పొందలేక, గౌరవం లేదని, డబ్బులు లేవని, మంచిగా దోచుకునే అవకాశం వాళ్ళు ఎక్కువ దోచుకుంటున్నారు, మేము తక్కువని వాళ్ళు కొట్టుకోవడానికి తిట్టుకోవడానికి సరిపోతుంది. మధ్యలో వైసీపీ వాళ్ళు వెళ్తే వాళ్ళని అక్కడ ఏమన్నా కనుక ఇమడనిస్తారా? వాళ్ళని అక్కడ ఏమైనా కనుక కనీసం గౌరవం ఏమైనా ఇస్తారా? ఏ వచ్చిన పా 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 మొదలు కూర్చొని కూర్చో పా పా మొదలు కూర్చోపో అంటారు వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు. డి డి సినిమాలో బ్రహ్మానందం అంటారు కదా, వాళ్ళు ఎవరో ఇద్దరు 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 క్యారెక్టర్ పై పైన పైన మొదలు కాదు సునీల్ సునీల్ అంటారు ఇద్దరిని, బ్రహ్మానందం గారు సునీల్ పై పై ఆ మొదలు పై కూర్చొని తినిపండి పై పై అంటారు. ఇప్పుడు వైసీపీ నుంచి అందులోకి పోతే అక్కడే టీడీపీ జనసేన బీజేపీని వాళ్ళకు వాళ్ళే గిచ్చులాడుకుంటున్నారు, గింజు గుంజుకుంటారు గింజుకుంటారు ఒకరికొకరు. మధ్యలో వీళ్ళు ఆడిపోయి గిచ్చులాడాలి గింజులాడాలి, ఏదో ఇంకా కూటమిలో ఉన్నామని మూల ముడుచుకొని ఉండాలి. అట్లా ఉండలేని వాళ్ళు మళ్ళీ వస్తున్నారు, కండువాలు కప్పుకుంటున్నారు వైసీపీ కండువాలు. తాజాగా కూడా చూడండి, ప్రొద్దుటూరులో కొందరు కౌన్సిలర్లు మొన్న పోయి టీడీపీలో చేరినరు, మళ్ళీ ఈరోజు వచ్చి మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి కండువాలు కప్పుకొని మళ్ళీ వైసీపీలోనే ఉంటాము, అక్కడ పోయినా అక్కడ ఏమండలేకున్నాం అని చెప్పి వచ్చేస్తూ ఉన్నారు. ఎవరు పోయినా అక్కడ అదే పరిస్థితే. వీళ్ళు ఎందుకు పోతారు? ఓ ఏదో ఫుల్ డబ్బులు వస్తే దోసుకుందాం అని అంత సీన్ లేదు. అక్కడే దోపిడీదారులు ఖాళీగా ఏమంటారు ఫుల్ కాచుకొని కూర్చున్నారు, ఏమేమి వస్తుందా వా తినేద్దాం అని అందరూ. ఇంకా వీళ్ళు పోతే వీళ్ళని ఆడ తినేస్తారు. సరే ఇంకెవరిని వెళ్ళాలి అంటే కేసులకు భయపడో ఇంకో దానికి భయపడో పోవాలి. ఏం కేసులకు ఏం దానికి ప్రతి దానికి భయపడే రాజకీయాల్లో ఉండి ఏం చేస్తారా స్వామి? ఎవరైనా ప్రతిదానికి భయపడి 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 ఏం ఏం తప్పులు చేశారు అంతగానం కేసులు పెట్టించుకోవడానికి? సరే ఏం పెట్టకు ఏం తప్పులు చేయకుండా కేసులు పెడుతున్నారా? ఇంకా అటువంటి దానికి భయపడేటట్లయితే రాజకీయాలు ఎందుకు? ఆడన తీసుకెళ్ళి ఆడిన యోగాను అండ్ ఇంకేదైనా చేసుకుని రాజకీయాలు పక్కన పెట్టి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉండాలి.
అసలు పోవడం ఎందుకు, రావడం ఎందుకు? పోయిన వాళ్ళు కొన్ని రోజులు అట్లా సైలెంట్ అన్నా ఉండాలి కదా, పోతారు వస్తారు. ఏది మరి అదే చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు బీపీ పెంచుతున్నాయి, కాసింత ఎంటర్టైన్మెంట్ పెంచాలని చెప్పి ఇటువంటి వాళ్ళు. ఏ ఒక ప్రొద్దుటూరులో కాదు, మనం పుంగనూరులో చూసాం, అంతకుముందు విజయవాడలో చూసాం, అంతకుముందు ఏలూరులో చూసాం, అంతకుముందు ఇంకో దగ్గర చూసాం. ఇది ఒక కంటిన్యూస్ ప్రక్రియ. పోతున్నారు వస్తున్నారు, పోతున్నారు, వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి కప్పుకుంటున్నారు. ఇది ఇంకో సంకేతాన్ని కూడా ఇస్తూ ఉందిలే. ఓవరాల్గా అధికార కూటమిలో వీళ్ళు ఎంత ఇవ్వడలేకున్నారు. అక్కడ ఆవురు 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 అని చెప్పి అధికారం ఉన్న వాళ్ళు అన్నీ మాకే కావాలని చెప్పి ఏ విధంగా వెంపర్లాడుతున్నారు. వైసీపీ నుంచి పోయిన వాళ్ళను ఏ మాత్రం కూడా వాళ్ళు గౌరవం కూడా వాళ్ళ వాళ్ళను వైసీపీ నుంచి పోయిన వాళ్ళను దేకను కూడా దేకడం లేదన్న దానికి ఇవన్నీ కూడా సాక్ష్యాలే అబ్బా. వైసీపీ నుంచి పోయిన వాళ్ళను దేకనగా దేకే పరిస్థితి లేదు. నీ పాసుగులు ఐదు సార్లు ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళకి ఆడ దిక్కు లేదు. ఇంకా పో ఇంకెవరైనా తీసుకురాపో, ఇంకెవరైనా తీసుకురాపో అంటే ఆయన అంతకుముందు వైసీపీలో ఎవరెవరైతే ఆయన క్లోజ్గా ఉండి ఉంటారో వాళ్ళందరినీ ఆయన ఇప్పటికే కాల్ చేసి అడుక్కుంటున్నారు, రండి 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 అని. ఏమి ఎక్కువ మందిని తీసుకెళ్తే ఈయనకి ఏమైనా ఎమ్మెల్సీ అన్న వస్తుందని చెప్పి ఆ సరే అక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక చిన్న చితక వాళ్ళని ఎవరబ్బా పట్టించుకుంటారు? ఎలా ఉన్న దగ్గర అన్నా ఉంటే కనీసం ఆ క్రెడిబిలిటీ అన్నా ఉంటుంది కదా. పోతారు వస్తారు, పోయి అక్కడికంటే వాళ్ళు కప్పుకుంటారు, వచ్చి ఇక్కడికంటే వాళ్ళు కప్పుకుంటారు. ఏందో రాజకీయాలు చేసుకుంటే వెళ్ళండి.